చపాతీలు కానీ పూరీలను ఎక్కువ మోతాదులో చేసినప్పుడు చాలా టైం తీసుకుంటుంది. కానీ ఇలా పీట పైన ఒక్కొక్క పూరి బాల్స్ని కొద్దిగా పిండి చల్లుతూ మధ్య మధ్యలో ఇలా 3 పూరీలను కానీ 4 పూరీలను ఒకేసారి చేసామనుకోండి, మనము తక్కువ టైంలో ఎన్ని పూరీలైనా చేసుకోవచ్చు. అయితే ఇలా అతుకుపోతున్నాయి అన్నప్పుడు మధ్య మధ్యలో పూరి పిండిని చల్లుకుంటూ చేసామనుకోండి, ఇలా పూరీలు కానీ చపాతీలనైనా ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు మనము తక్కువ టైంలో ఎన్నైనా చేసుకోవచ్చు. దీనివల్ల మన టైం అయితే చాలా సేవ్ అవుతుంది. ఇలా పూరీలన్నీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో చిటికెడు సాల్ట్ను వేసామనుకోండి, ఎన్ని పూరీలు చేసినా కూడా ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదు. ఇలా ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో టూత్ పిక్తో టెస్ట్ చేసిన తర్వాత మనము పూరీలను వేయించుకున్నామనుకోండి, పూరీలు అనేవి గట్టిగా కాకుండా ఇలా పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను ఇక్కడ చాలా పూరీలు చేశాను కానీ ఆయిల్ అనేది అస్సలకే పీల్చుకోలేదండి. అన్ని పూరీలు కూడా మెత్తగా రావటమే కాకుండా ఆయిల్ కూడా ఇలా చాలా తక్కువగా పీల్చుకుంటుంది. ప్రతిరోజు ఇల్లు చిమ్ముతాం కానీ ఇలాంటి కార్నర్స్లో సన్నని డస్ట్ అనేది ఇలాంటి గోడలపైన అలాగే ఉండిపోతుందండి. మనము చీపురు కట్టతో క్లీన్ చేసినా కూడా ఇలాంటి సన్నటి డస్ట్ అనేది క్లీన్ కాదు కదా. ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని తీసుకొని ఈ కార్నర్స్ కాడ ఉన్న ఈ సన్నటి డస్ట్ను ఈ బ్రష్తో క్లీన్ చేసామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ప్రతిసారి మనము చీపురు కట్టతో చిమ్మలేని వాటిని ఈ టిప్తో క్లీన్ చేసుకోవచ్చు. మనకి టైం అనేది ఎప్పుడైనా సేవ్ అయినప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని వీలున్నప్పుడు చేసుకున్నామనుకోండి, ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. మరో యూస్ఫుల్ టిప్, ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదండి. మనము ఫ్యాన్ కానీ కూలర్ అనేది వేసుకున్నప్పుడు రాత్రిపూట ఇలాంటి క్యాలెండర్స్ అనేవి సౌండ్ వస్తుంది. పేపర్ శబ్దం రావటం వలన మనకి నిద్ర డిస్టర్బెన్స్ అవుతుంది కదా. అలా నిద్ర అనేది డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలంటే పెన్ క్యాప్స్ని కానీ లేదా బట్టల క్లిప్లను పెట్టేసుకోవచ్చు. కూలర్, ఏసీ లాంటి గాలికి ఇంకా ఎక్కువగా ఈ క్యాలెండర్ అనేది కదులుతున్నప్పుడు బరువుగా ఉండే 2-3 బట్టల క్లిప్లను పెట్టేసామనుకోండి, అప్పుడు ఈ క్యాలెండర్ అనేది కదలకుండా అలాగే ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్, ఇలాంటి గోల్డ్ రింగ్స్ని మనము లూజ్గా ఉన్నప్పుడు దారాన్ని చుట్టి ఈ రింగ్స్ని పెట్టుకుంటాం కదండి. ఆ దారం చుట్టడం అనేది ఒక పనిగా అనిపిస్తుంటుంది, టైం కూడా వేస్ట్ అయిపోతుంది. పిల్లలకైనా మనమైనా ఎక్కడికైనా ఇలాంటి రింగ్స్ని పెట్టుకునేటప్పుడు లూజ్గా ఉన్నప్పుడు వీడియోలో చూపించిన మాదిరిగా ఈ రింగ్ మధ్యలో నుంచి తీసి ముడి వేయాలి. మనకి ఎక్కువగా లూజ్ ఉందనుకోండి, ఇలా 2-3 సార్లు ముడి వేసామనుకోండి, అప్పుడు రింగ్ అనేది టైట్ అయిపోతుంది. ఇలా మనకి రింగ్ సైజుని బట్టి ఎన్ని ముళ్ళైనా వేసుకున్నామనుకోండి, అప్పుడు రింగ్ అనేది టైట్ అయిపోతుంది. ముందుగా వేలికి రింగును పెట్టకుండా ఈ రబ్బర్ బ్యాండ్ను వేసిన తర్వాత అప్పుడు రింగును పెట్టేసుకోవాలి. పిల్లలకి పెట్టినప్పుడు మనము భయపడుతూ ఉంటాం కదండి, రింగ్ ఎక్కడ పడిపోతుందో అని. అలాంటి భయాలు లేకుండా ఇలా రబ్బర్ బ్యాండ్తో ముడి వేసి పెట్టేసామనుకోండి, రింగు లూజ్ ఉన్నా టైట్ ఉన్నా కానీ ఎవరైనా తీసినా కానీ అంత ఈజీగా రాకుండా ఇలా టైట్గా వేలికే ఉండిపోతుంది. ఈ రబ్బర్ బ్యాండ్ కనబడుతుంది అనుకున్న వాళ్ళు ఇలా సైడ్కి అటు వేలికి మధ్యలో కానీ ఇటు వేలి సైడ్కి పెట్టేసామనుకోండి, ఈ రబ్బర్ బ్యాండ్ కూడా కనపడకుండా నీట్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చిందా అండి? నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూసేయండి. ఫోన్ పౌచ్ అనేది చాలా రోజులు అలాగే పెట్టేసామనుకోండి, ఇలా మన చేతి వేళ్ళు కానీ పిల్లల అచ్చులు అనేవి అలాగే ఉండిపోతాయి. కొద్దిగా వైట్ వెనిగర్ని వేసి ఏదైనా ఒక క్లాత్తో తుడిచేసామనుకోండి, ఫోన్ పౌచ్ అనేది చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. దానిపై పడ్డ డస్ట్ అనేది ఫోన్లోకి వెళ్ళిపోకుండా ఇలా అప్పుడప్పుడు మనము ఫోన్ పౌచ్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. స్పాంజ్ డస్టర్లు కానీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి స్పాంజ్ క్లాతులు వచ్చాయనుకోండి, మనం వేస్ట్ అని పడేయకుండా ఇలా సబ్బును పెట్టే ప్లేస్లో ముందుగా ఈ డస్టర్ని కానీ ఇలాంటి స్పాంజ్ క్లాత్ని పెట్టేసామనుకోండి, సబ్బు అనేది త్వరగా అరిగిపోకుండా ఉండటమే కాకుండా ఇలాంటి సోప్ బాక్స్కి సబ్బు అనేది అంటుకోకుండా ఎప్పుడు చూసినా కూడా మనం క్లీన్ చేసిన మాదిరిగా కనిపిస్తుంది. ఇంట్లో ఎవరికో ఒకరికైనా ఖచ్చితంగా స్పెట్స్ అనేవి ఉంటాయండి. స్పెట్స్ అనేవి చెవుల నుండి జారిపోయినప్పుడు కానీ లూజ్గా అయిపోయినప్పుడు ఇలాంటి రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదండి, వాటిని రెండు తీసుకొని ఇలా స్పెట్స్ యొక్క చివరి భాగాన ఇలా రౌండ్గా తిప్పేసేయాలి. ఇలా టైట్గా వేసేసామనుకోండి, మనము స్పెట్స్ పెట్టుకున్నప్పుడు కిందికి జారకుండా టైట్గా ఉంటాయి. ప్రతిసారి స్పెట్స్ లూజ్ అయినా టైట్ అయినా మనము మరొక స్పెట్స్ని తీసుకునే బదులు ఇలాంటి చిన్న టిప్ని ఫాలో అవ్వచ్చు. పండగలకి కానీ లేదా టెంపుల్కి వెళ్ళినప్పుడు దీపారాధన చేసేటప్పుడు ఒక్కొక్కసారి కొత్త కొత్త డ్రెస్ల పైన ఇలాంటి నూనె పడుతుందండి. పడ్డప్పుడు మనము వెంటనే ఒక చాక్ పీస్ని తీసుకొని బాగా రఫ్ చేయాలి. లేదా కొద్దిగా చాక్ పీస్ పౌడర్ని తీసుకొని ఎక్కడైతే ఆయిల్ ఉందో ఆ ప్లేస్లో ఈ చాక్ పీస్ పౌడర్ని వేసి ఒక 5 మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. అప్పుడు ఈ పౌడర్ అంతా కూడా ఆయిల్ని పీల్చేస్తుంది. తర్వాత మనము సోప్తో కానీ లేదా మామూలుగా వాటర్తో క్లీన్ చేసినా కూడా ఈ ఆయిల్ మరకలు అనేవి ఈజీగా తొలగిపోతాయి. మరొక యూస్ఫుల్ టిప్ని, వాషింగ్ మిషన్లో ఇలాంటి స్కూల్ యూనిఫామ్స్ కానీ తెల్ల బట్టలు, పిల్లల డ్రెస్సులు ఏవైనా వేసినా కానీ అంత త్వరగా మురికి అనేది పోదండి. మళ్ళీ వాటి చేత్తో కానీ లేదా మనము బ్రష్తో వాష్ చేయాల్సిన పని కూడా ఉంటుంది కదా. ఇలా తెల్ల బట్టలు కానీ ఏ బట్టలు వేసినా కూడా మురికి త్వరగా పోయి బట్టలు అనేవి తలతల మెరిసిపోవాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. వాషింగ్ మిషన్లో వేసే బట్టలను బట్టి మనము ఈ వాషింగ్ సోడాను ఇలా హాఫ్ టీ స్పూన్ కానీ 1 టీ స్పూన్ వరకు మాత్రమే వేసుకోవాలి. వాషింగ్ సోడా అనేది ఆన్లైన్లో కానీ బయట కానీ అవైలబుల్గా దొరుకుతుందండి. మనము తీసుకున్న ఈ వాషింగ్ సోడా అనేది ఒక 6 మంత్స్ వరకు కూడా యూస్ చేసుకోవచ్చు.
మీరు డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో కానీ లేదా లిక్విడ్ వేసిన బాక్స్లో కానీ వేసేసి అప్పుడు మనము ఈ వాషింగ్ మిషన్ని స్టార్ట్ చేసిన తర్వాత వాషింగ్ సోడా వేయటం వలన బట్టలు అనేవి నీట్గా ఎలా తెలతెల మెరిసిపోతాయో చూపిస్తాను చూడండి. ఈ వాషింగ్ సోడా వేయటం వలన బట్టలు అనేవి ఎక్కువ ముడతలు కాకుండా నీట్గా వస్తాయండి. మనము ఐరన్ చేయాల్సిన పని కూడా ఉండదు. బట్టలు కూడా చాలా నీట్గా, పిల్లల బట్టలు ఎక్కువగా మురికి పడతాయి కదండి, వాటి కోసం కూడా ఈ వాషింగ్ సోడాను యూజ్ చేసామనుకోండి, ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి వాసనతో పాటు బట్టలు అనేవి తెల్లగా మెరిసిపోతాయి. ఈ వాషింగ్ సోడాను నేను చాలా సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నానండి. ఒక్కసారి మనం తీసుకున్నామనుకోండి 6 నెలల నుంచి 8 నెలల వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, తెల్ల బట్టలు అయితే చాలా నీట్గా ఎలాంటి మరకలైనా పోతాయి. కాలర్ పైన ఉండే మరకలు కూడా ఇట్టే తొలగిపోతాయి. మనము చేత్తో కూడా వాష్ చేయాల్సిన పని కూడా ఉండదండి. బట్టలను బట్టి మనము వాషింగ్ సోడాను వేసుకోవాలి.
ఆన్లైన్లో అవైలబుల్గా ఉందండి, కావాలనుకున్న వారు మీరు తీసుకోవచ్చు. ఒక్క ప్యాకెట్ తీసుకున్నాం అనుకోండి, 6 నెలల నుంచి 8 నెలల వరకు కూడా వాడుకోవచ్చు. ఈ
డ్రెస్ వేసుకునేటప్పుడు వాటికి పాకెట్స్ లేనప్పుడు మనము ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడంటే డ్రెస్లన్నిటికీ కూడా పాకెట్స్ వస్తున్నాయి, కానీ పాత డ్రెస్లకు పాకెట్స్ అనేవి లేనప్పుడు ఇలా ఒక మంచి సాక్స్ని తీసుకొని మనము పిన్నిస్తో ఇలా పైన కింద పిన్నిస్ని పెట్టేసామనుకోండి, ఇలా సాక్స్లో మనము చిల్లర కాయిన్స్ కానీ, డబ్బులు కానీ, సెల్ ఫోన్ కానీ, ఏవైనా పేపర్స్ కానీ ఈజీగా పెట్టేసుకోవచ్చండి. హ్యాండ్ బ్యాగ్ని ప్రతిసారి మనము చేతిలో పట్టుకొని తీసుకెళ్ళటం, ఒక్కొక్కసారి అది ఎక్కడనో పెట్టి మర్చిపోవటం అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. ఇలా మనము డ్రెస్కే పాకెట్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, మనము ఇలాంటి పాకెట్లో ఎన్ని పెట్టుకున్నా కూడా చాలా ఈజీగా పడతాయి. అంతే కదండి, మనము ఎక్కడికైనా బయటకి పిక్నిక్కి, యాత్రలకు అలాంటి టూర్స్కి వెళ్ళినప్పుడు కూడా సేఫ్గా ఉండాలంటే ఇలాంటి పాకెట్స్లో మనము గోల్డ్ని కానీ ఫోన్స్ని కానీ ఇంపార్టెంట్ అన్నీ కూడా పెట్టేసుకోవచ్చు. ఎవరికి తెలియకుండా ఇలా మనము డ్రెస్లోనే ప్యాకెట్ని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనకి అన్ని విధాలుగా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీకు ఈ టిప్ నచ్చిందా అండి? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో యూస్ఫుల్ టిప్ని కూడా, ఒక దువ్వెనను తీసుకొని ఇలా స్టీల్ స్క్రబ్బర్ని దువ్వెనకు అంచు భాగాన పెట్టేసిన తర్వాత ఊడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ని వేసేయండి. ఇప్పుడు ఈ దువ్వెనతో ఇలా కిచెన్లో కానీ ఎక్కడైనా ఇలాంటి గ్యాప్ ఉన్నప్పుడు మనము ఈ స్టీల్ స్క్రబ్బరు దువ్వెన సహాయంతో ఇలా క్లీన్ చేసామనుకోండి, దాంట్లో ఉండే మురికి కానీ డస్ట్ అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ప్రతిరోజు కాకపోయినా ఇలా మనకి అప్పుడప్పుడు కొద్దిగా టైం ఎక్కువగా మిగిలినప్పుడు ఇలాంటి పనులు చేసుకోవాలి. ఇలా చేయటం వలన ఏ గ్యాప్లో కూడా ఇలాంటి మురికి అస్సలకే కనిపించదు. చాలా నీట్గా క్లీన్గా ఉంటాయి.